మైత్రి యాదయ్య గారు ముఖ్యంగా ముక్కుసూటి తత్వం, ప్రశ్నించే తత్వం, ఎవరికి అన్యాయం జరిగినా నిలదీసే తత్వం, ఈ మూడు తత్వాలతో ప్రజల్లో ఎప్పటి నుంచో మన్ననలు పొందుతూ గత ప్రభుత్వంలో ఇదే తత్వం ఆయన పడక, నిజాయితీ, ముక్కుసూటి తత్వం, ప్రజలకు సాయం చేసే తత్వం పడక ఎన్నో ఇబ్బందులకు గురి చేసి జైలు పాలు చేసినా కానీ మొక్కవోని ధైర్యంతో జైలు నుంచి బయటికి వచ్చినా కూడా పోరాటం అదే విధంగా కంటిన్యూ చేస్తూ ఈ రోజు పాలమూరులో ఈ ప్రశాంతత కారణం కావడానికి ఒక పోరాట యోధుల్లా నిలబడినటువంటి మైత్రి యాదవ్ గారిని మనస్ఫూర్తిగా కాంగ్రెస్ పార్టీలో చేరుతున్నందుకు అభినందిస్తా ఉన్నాను. అదేవిధంగా ఎప్పుడు చూసినా సరే ఎవరు కానీ 4 రూపాయలు సంపాదించుకోవాలి, ఏమన్నా ఉంటే నాలుగు పనులు చేసుకోవాలని చూస్తారు. కానీ యాదయ్య గారితో చాలా కొద్ది కాలంలోనే నేను ప్రయాణం చేస్తా ఉన్నాను. నాకు అర్థానికి ఎప్పుడు కూడా ఆయన పక్కన ఉన్న వాళ్ళకు, పేదోళ్ళకు, ఆయన నమ్ముకున్న వాళ్ళ గురించి అడుగుతాడు కానీ ఆయన గురించి ఎప్పుడు కూడా ఆయన పని అడగడు. అది నాకు చాలా మనస్ఫూర్తిగా నాకు ఆనందాన్ని ఇచ్చింది. రాబోయే కాలంలో కూడా కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయిన తర్వాత కూడా మీకు ఇంకా గట్టిగా కాంగ్రెస్ పార్టీ అభివృద్ధి కార్యక్రమాలు ఆయన భాగం చేసి ఆయన నమ్ముకున్న కార్యకర్తలకు కూడా మేలు జరిగేటట్లుగా మీరందరూ ఆయన ఆశీర్వదించినట్లుగా కోరుతా ఉన్నాను. మీరు రాబో కాలంలో కూడా ఇక్కడ ఐకమత్యంగా నాయకులకు కూడా, మా కాంగ్రెస్ పార్టీ నాయకులకు కూడా మొన్న ఏదైతే ఎలక్షన్ లో కొట్లాడినామో, ఎలక్షన్ లో ఏదైతే విజయం సాధించినామో అదే విధంగా అందరం ఐకమత్యంతో ఒకరి కాలు బట్టి ఒకరు గుంజకుండా, ఒకరు ముందలు పోతే ఆ ముందలు పోయే వ్యక్తిని కూడా మనం ఇబ్బందులు పెట్టకుండా అందరం కలిసి ఒకే మాట మీద నిలబడుతూ మనం కష్టపడేటోని ఎటువంటి తత్వం ఉన్నోడిని అటువంటి విధంగా ప్రమోట్ చేయాలి. కానీ ఎవరో ఎదుగుతుంటే కొంతమంది వ్యక్తిగత 100కి 99% మంచిగా ఉన్న 1% మాత్రం ఎదిగే వ్యక్తిని చూసి కాలు పట్టి కొంచెం మనం ఇబ్బంది పెట్టే కార్యక్రమాలు కొంతమంది చేయాలనుకుంటే ప్రకృతి, దైవము, పరిస్థితులన్నీ కూడా ఉంటాయి, అవి కూడా చూస్తాయని చెప్పి తెలియజేస్తూ ఎవరి కష్టం వల్ల మిగులుతుంది. మనం జీవితం శాశ్వతం కాదు, భగవంతుడు మనకి ఇచ్చింది వరం అనుకోవాలి. దానికి ఉదాహరణ గల్లీ నుంచి క్యాబినెట్ వరకు, సర్పంచ్ నుంచి మంత్రి వరకు ఎదిగినటువంటి మా శ్రీహరణ గారిని మీ అందరికీ ముదిరాజ్ బిడ్డగా ఉదాహరణగా చూపిస్తూ, అంటే ఉన్నోనికే పదవులు వస్తాయి, లేనోనికి పదవులు రావు అనడానికి కూడా ఏమాత్రం వీలు లేకుండా నేను సర్పంచ్గా ఉన్నప్పటి నుంచి శ్రీహరణతో నాకు అనుబంధం ఉంది మిత్రుడిగా. ఫామ్ హౌస్ పోయి తిని చాలాగి కూర్చొని వచ్చేటోళ్ళం మేమందరం కూడా. ఫామ్ హౌస్ పోయినాయి, భూములు పోయినాయి, కానీ మొక్కవోని ధైర్యంతో అన్ని ప్రజల కోసం అమ్మకుండా ప్రజల కోసం ప్రజల వెంటనే ఉంటూ నిక్కవోని ధైర్యంతో ఎన్ని దెబ్బలు విన్నా నేను చూస్తా ఉన్నాను కదా. మేమన్నా ఒకప్పుడు ఏం రాజకీయాలు అనుకున్నాం కానీ ఒక పిచ్చి పట్టినట్లుగా, అంటే ఏదైనా ప్యాషన్ ఉంటే ఆ సీట్లో కూర్చున్న వారు కూడా కష్టపడే తత్వం ఆయన చూసి నేర్చుకోవాలని మనస్ఫూర్తిగా తెలియజేస్తూ సర్పంచ్ నుండి క్యాబినెట్ హోదా వరకు ముదిరాజ్ బిడ్డగా ఎదిగి మంత్రిగా కూర్చున్నందుకు మనస్ఫూర్తి అన్నగారికి చేతులెత్తి ధన్యవాదాలు తెలియజేస్తూ మిమ్మల్ని ఆదర్శంగా తీసుకొని కాంగ్రెస్ పార్టీలో మేమందరం కూడా కష్టపడతామని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తా ఉన్నాం. జై కాంగ్రెస్.